నందమూరి నటవారసుడు, మాస్ చిత్రాల కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి నటసింహం నందమూరి బాలకృష్ణ గారి యొక్క అరవై ఐదవ పుట్టినరోజు వేడుకలు మాత్రం అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఎక్కడ చూసినా కానీ మాస్ ఆడియన్స్ అంతా, నందమూరి అభిమానులంతా బర్త్డే సెలబ్రేషన్స్ మాత్రం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. నందమూరి బాలకృష్ణ గారు అరవై ఐదవ పుట్టినరోజు వేడుకలు మాత్రం తన ఇంట్లో కూడా తన కుటుంబ సభ్యుల సమక్షంలో కూడా నిర్వహించుకోవడం జరిగింది. అయితే మేరకు వారికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా వైరల్ అవడమే కాకుండా బాలకృష్ణ గారి యొక్క బర్త్డే సందర్భంగా సోషల్ మీడియా అంతా కూడా బాలయ్య నామస్మరణ వినిపిస్తూ ఉంది. ఇక ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, సినీ సెలబ్రిటీలు, అదేవిధంగా రాజకీయ నాయకులు, అభిమానులందరూ కూడా బాలకృష్ణ గారి బర్త్డేకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. స్వయంగా కొంతమంది ఇంటికి వెళ్ళి కూడా అతనికి శుభాకాంక్షలు తెలియజేయడం కాకుండా మంచి ఆరోగ్యాన్ని, అదేవిధంగా మంచి సినిమాలు తీస్తూ, మంచి సమాజ సేవ చేస్తూ, అదేవిధంగా ఎంతో మందికి తన సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి సహాయాలు అందించాలని ఈ సందర్భంగా కోరుతూ ఉన్నారు. అయితే మేరకు నందమూరి బాలకృష్ణ గారి యొక్క బర్త్డేను పురస్కరించుకొని స్వయంగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు బాలకృష్ణ గారి యొక్క అభిమాని అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సైతం కూడా బాలకృష్ణ గారి యొక్క బర్త్డేకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అయితే శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా స్వయంగా బాలకృష్ణ గారి ఇంటికి వెళ్ళి మరి కాసేపు మాట్లాడడమే కాకుండా బాలయ్య ఆయుర ఆరోగ్యాలతోటి చాలా సుఖ సంతోషాలు ఉండాలని, అదేవిధంగా దేవుణ్ణి ప్రార్థించడమే కాకుండా వారి ఇంటికి వెళ్లి మర్యాదపూర్వకంగా కలిసినటువంటి విజువల్స్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా బాలకృష్ణ గారితో మాట్లాడడమే కాకుండా తనంటే తనకెంతో ఇష్టమని, అదేవిధంగా తన సినిమాలన్నా తనకు చాలా ఇష్టమని సందర్భంగా చెప్పడం జరిగింది. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాలకృష్ణ గారి ఇంటికి వెళ్ళినటువంటి విజువల్స్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో అవడమే కాకుండా బాలకృష్ణ గారికి సంబంధించిన మూవీ అప్డేట్స్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.